రంగాపురం గ్రామంలో గోపయ్య, చలమయ్య అని ఇద్దరు మిత్రులు పక్క పక్క వీధుల్లో నివసించేవారు. ఇద్దరూ చెరో పదెకరాల రైతులు. వారి ఇళ్ళు పక్క పక్క వీధుల్లో ఉన్నా వారి పొలాలు మాత్రంపూ ఒకదాని ప్రక్కన ఒకటి వున్నాయి. చాలా కాలంగా వున్న స్నేహంమ కొద్దీ తరచూ పొలం గట్ల మీద కలుసుకుని ఒకరి కష్టసుఖాలు ఒకరు చెప్పుకునేవారు. గోపయ్య చాలా మంచివాడు. మంచినీ మానవత్వాన్నీ నమ్మే మనిషి. ఇతరుల కష్టాల్ని కష్టంగా భావించి తోచినంత సాయం చేసేవాడు. చక్కని భార్య, వయసుకొచ్చిన కూతురితో ఆయన కుటుంబం ఎప్పుడూ సుఖసంతోషాలతో నిండి వుండేదిగోపయ్యలో మరో మంచి గుణం ఏమంటే కష్టేఫలి అని పూర్తిగా విశ్వసిస్తాడు. అతనికి ఏ విధమైన చెడు అలవాట్లు లేవు. వ్యవసాయంలో కష్టపడి పని చేసేవాడు. పైరు పెరిగి కోతకు వచ్చే వరకు పైరును కనిపెట్టుకుని పసిబిడ్డను సాకినట్టు సాకేవాడు. అందుకే అతని పొలంలో రతనాలు పండేవి. కాని చలమయ్య పరిస్థితి అదికాదు. తను కష్టపడకుండా అంతా దైవం మీద భారం వేసేవాడు. స్వయంగా పొలంలో దిగకుండా పనివాళ్ళ మీద పూర్తిగా ఆధారపడేవాడు. అదను పదను కనిపెట్టుకుని పైరును రక్షించుకునే వాడు కాదు. ఫలితంగా దిగుబడి తగ్గేది. ఇంకో విషయానికి ఏమంటే అతనికి ఓ చెడు అలవాటుంది. దీని మూలంగా తరచూ భార్యాభర్తల మధ్య వివాదాలు తలెత్తి మనశ్శాంతి ఉండేది కాదు. ముఖ్య విషయానికి ఏమంటే చలమయ్య దంపతులకు ఒక్కతే ఆడపిల్ల. ఆ అమ్మాయి కూడా వయసుకొచ్చి వుంది. ఈ పరిస్థితుల్లో గోపయ్య చక్కటి సంసారాన్ని చూసి చలమయ్య అసూయ పడేవాడు. అతనిలా తనూ ఎందుకు సంతోషంగా వుండలేకపోతున్నాడో తర్కించుకుని మంచి నిర్ణయాలు తీసుకునే ఆలోచన చేసేవాడు కాదు. ఎంతసేపూ అసూయ పడడమే కాని అభినందించటానికి మనసు వచ్చేది కాదు. పైగా అతడి పొలంలో అధిక దిగుబడి తన పొలంలో పంట దిగుబడి తగ్గటం కూడా అతనికి అసూయకు కారణమైంది. దాంతో ఎలాగైనా గోపయ్యను చెడగొట్టాలి. ఆ కుటుంబం బాధ పడుతుంటే సంతోషించాలి అని చలమయ్య చెడు బుద్ధితో ఆలోచించేవాడు. ఇలా ఉండగా గోపయ్య తన కూతురికి ఒక మంచి సంబంధం చూశాడు. ఆ సంవత్సరమే పంటలు చేతికి రాగానే కూతురు పెళ్ళి వైభవంగా జరిపించాలని ఉత్సాహంగా వున్నాడు గోపయ్య. ఈ విషయానికి తెలిసి అసూయతో రగిలిపోయాడు చలమయ్య. తనకూ వయసుకొచ్చిన కూతురుంది. పెళ్ళి చేద్దామంటే అప్పులున్నాయి. పంట దిగుబడి ఎంత వస్తుందో తెలీదు. తనకన్నా ముందే గోపయ్య తన కూతురుకి పెళ్ళి చేయటం సహించలేకపోయాడు. అందుకని తన మాట వినే మధ్యవర్తిని పంపించి గోపయ్య కుటుంబం మీద వున్నవీ లేనివీ చెప్పించి ఆ సంబంధం చెడ కొట్టించాడు చలమయ్య. అలా ఐదారు సంబంధాలు తిరిగిపోవటంతో గోపయ్య దంపతులు చాలా బాధపడ్డారు. ఎందుకిలా జరుగుతుందో అర్ధంకాలేదు. ఈ లోపల తమ అమ్మాయికి చూసిన ఒక సంబంధమే. చలమయ్య కూతురికి ఖాయమైందని తెలసింది గోపయ్యకు. అతను చాలా సంతోషించాడు. వా! తన కూతుర్ని చేసుకోకపోయినా తన మిత్రుడి కూతుర్ని చేసుకుంటున్నందుకు ఆనందించాడు. అసలు విషయానికి ఏమంటే చలమయ్య ఆ సంబంధం చెడగొట్టి లీ. తన కూతురికి ఖాయం చేసుకొచ్చాడు. ఏమైతేనేం చలమయ్య ర కూతురి పెళ్ళి వైభవంగా జరిగిపోయింది. ఆ మరుసటి నెలలోనే త గోపయ్య కూడా మంచి సంబంధం చూసి తన కూతురి పెళ్ళి కూడా జరిపించేశాడు.
అప్పుడు కూడా చలమయ్య కడుపుమంట తీరలేదు. ఈ లోపల నా అసలు విషయానికి కూడా తెలిసింది. చలమయ్య అల్లుడు జులాయి. భార్యను కష్టపెడుతున్నాడు. వరి. కాని గోపయ్య అల్లుడు అలా కాదు. భార్యా భర్తలిద్దరూ హాయిగా సంసారం చేసుకుంటున్నారు. ఇటు తన కూతురు కాపురం కష్టాల్లో ఉండటం అటు తన చేను కన్నా గోపయ్య చేను విరగ పండటం చలమయ్యలో మరింత అసూయను రేపాయి. ఎలాగైనా గోపయ్యను నష్టపరిచి తన అసూయను తీర్చు కోవాలనుకున్నాడు చలమయ్య. ఒక రాత్రి వేళ గోపయ్య పండిన పొలానికి నిప్పు పెట్టాడు వాళ్ళ చలమయ్య. మంటలు చూడగానే ఊరి జనమంతా పరుగులెత్తుకు ఒకటిలిసి వచ్చారు. అందరికీ ఉపకారి అయిన గోపయ్య పొలంలో మంటలు పడిచ ఆర్పి పంటను కాపాడారు. కాని గాలివాటు మారి పక్కనే ఉన్న పంటను అంటుకుని తగలబడుతున్న చలమయ్య పంటను గూర్చి ఎవరూ పట్టించుకోలేదు. దాంతో చేతికొచ్చిన కాస్త పంట పూర్తిగా రని కాలిపోయింది. గోపయ్య పొలం నాలుగు వంతుల్లో ఒక వంతు మాత్రమే పెట్టి కాలి నష్టం జరిగింది. కాని తను మాత్రం పూర్తిగా మునిగిపోయాడు. హాలంతా య బూడిదైన తన పంటను చూసి బావురుమని ఏడ్చాడు చలమయ్య. నే అతనికి జ్ఞానోదయం కలిగింది. తన తప్పు తెలుసుకున్నాడు. గోపయ్య పచ్చని సంసారాన్ని చూసి తను అసూయపడ్డాడు. స్నేహితుడని కూడా చూడలేదు. వాళ్ళకి నష్టం కలిగించాలను కున్నాడు. వాళ్ళు బాధపడుతుంటే చూసి ఆనందించాలనుకున్నాడు. చివరికి తనే చెడ్డాడు. కూతురి కాపురం కష్టాల్లో ఉంది. పెళ్ళికి చేసిన అప్పులు తీరనే లేదు. పంటంతా కాలిబూడిదైంది. ఊరి వాళ్ళతో ఎప్పుడూ తను మంచిగా లేడు. ఈ కష్ట కాలంలో తనని ఎవరు ఆదుకుంటారు? తనకీ శాస్తి జరగాల్సిందే ఇలా పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు చలమయ్య. వెళ్ళి గోపయ్యను కలుసుకున్నాడు. జరిగినదంతా చెప్పాడు. కాళ్ళ మీద పడి క్షమించమని వేడుకున్నాడు. గోపయ్య అంతా తెలిసినా మిత్రుడి మీద కోప్పడలేదు. భుజం తట్టి లేపి కన్నీళ్ళు కుడిచాడు. అపకారికి ఉపకారము నెప్మెన్నక చేసే మంచి మనసు దోపన్నది. చలమయ్యా! ఒకరికి మనం మంచి చేస్తే దేవుడు మనకి మంచి చేస్తాడు. ఒకరికి చెడు చేస్తే దేవుడు మనకూ చెడుపు చేస్తాడు అయిందేదో అయింది. ఇప్పటికైనా పశ్చాత్తాపం చెందావ్. నీ తప్పు తెలుసకున్నావ్. బాధ పడకు. నాకు చెడు చేశావని మన స్నేహని వదులు కోలెను నీ అప్పుల వాళ్ళకి నేను హమీలండి. కొంత డబ్బు ఇప్పిస్తాన. వ్యవసాయానికి పెట్టుబడి ఏర్పాటు చేస్తాను. కష్టపడి పనిచేస్తే నేల తల్లి మనల్ని చల్లగా చూస్తుంది నీ కష్టాలు తొలగిపోతాయి. ఇక నీ కూతురి కాపురం కూడా దిగులు వద్దు. నలుగురు పెద్ద మనుషుల్ని తీసుకుని ఊరు వెళ్దాం. నీ అల్లుడికి బుద్ది చెప్పి మంచి దారిలో పెడదాం అంటూ ధైర్యం చెప్పాడు. గోపయ్య మాట తప్పని మనిషని చలమయ్యకు తెలుస అతడి మంచితనానికి, ఔదార్యానికి అతని ముందు సిగ్గుపడిపోయాడు. మరోసారి అతడి చేతులు కళ్ళకు అద్దుకున్నాడ. తర్వాత కాలంలో ఇంకెప్పుడూ ఎవరి అభివృద్ధిని చూసి ఆశయ పడలేదు చలమయ్య గోపయ్య సలహాలు తీసుకుంటూ తనూ కష్టపడి తక్కువ కాలంలోనే కష్టాలనుండి బయట పడి సుఖశాంతులతో జీవిస్తున్నాడు. నీతి: చెరపకురా చెడేవు అన్నది నీతి. అది అక్షర సత్యమైనది.